Hi, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Mysore bonda ఎంతో ప్లఫీగా, స్పాంజీగా, గుల్లగుల్లగా రౌండ్ షేప్లో రావాలంటే నేను చెప్పే టిప్స్ మరియు కొలతలు ఫాలో అయితే మీరు హోటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూసేద్దామా అండి? ముందుగా ఒక బౌల్లో ఒక కప్ పుల్లటి పెరుగును తీసుకోవాలి. ఆ పెరుగుని చక్కగా 5 to 10 minutes వరకు బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత క్రీమీ టెక్స్చర్ వస్తుంది. తర్వాత half table spoon baking soda, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా 2 మినిట్స్ బీట్ చేసుకోవాలి. పెరుగు వంట సోడా రియాక్ట్ అయి బబుల్స్ ఫామ్ అవుతాయి. ఈ బబుల్స్ మైసూర్ బోండా ప్లఫీగా రావడానికి హెల్ప్ అవుతుంది. 2 కప్పుల మైదా పిండికి 1 కప్ హాట్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. హాట్ వాటర్ వేసుకోవడం వల్ల బోండాలు గుల్లగుల్లగా రావడానికి హెల్ప్ అవుతుంది. ఇక్కడ నేను చూపించిన విధానంలో మినిమం 5 మినిట్స్ బీట్ చేసుకోవడం వలన బోండాలు స్పాంజీగా రావడానికి హెల్ప్ అవుతుంది. పిండిని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు ఉదయం పిండిని గంట ముందు బయటికి తీయాలి. ఇలా చేయడం వల్ల పిండి నార్మల్ టెంపరేచర్కి వస్తుంది. పిండిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంటను సిమ్లో పెట్టుకొని పిండిని కొద్ది కొద్దిగా ఆయిల్లో డ్రాప్ చేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బోండాలను కాల్చుకోవాలి. అదే మంటను హై ఫ్లేమ్లో పెడితే బయట కాలి లోపల పిండి పిండిగా ఉంటుంది. అదే మంటను లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి బోండాలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బోండాలకి కాంబినేషన్ పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ. నేను చూపించిన విధానంలో మీరు చేసి పిల్లలకు పెడితే ఒక ప్లేట్ కాదండి, 2 ప్లేట్లు లాగించేస్తారు. వీలైతే మీరు ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి. Please like, share and subscribe to my channel.